కోహ్లీ అంటే క్రికెట్ ప్రేమికులకు ఎంతో ఇష్టం. కోహ్లీ టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించినప్పటి నుండి క్రికెట్ ప్రేమికులు ఎంతో బాధపడుతున్నారు. కోహ్లీ ఇక తెల్ల జెర్సీలో కనపడడు అని ఊహించుకుంటేనే చాలా బాధగా ఉంది. టెస్ట్ క్రికెట్కు బ్రాండ్ అంబాసిడర్గా మారిన వ్యక్తి కోహ్లీ. తన అగ్రెషన్, యాటిట్యూడ్తో టెస్ట్ క్రికెట్కు కొత్తదనం తీసుకొచ్చిన వ్యక్తి కోహ్లీ. ఒక రంజీ మ్యాచ్ కోహ్లీ ఆడుతున్నాడంటే ఉదయం నాలుగు గంటలకే వేల మంది క్రికెట్ అభిమానులు క్యూలో నిలబడ్డం మనం మర్చిపోగలమా? కోహ్లీ క్రీజులో ఉంటే అర్ధశతకం కొట్టాడా, సెంచరీ కొట్టాడా అని ఐదు నిమిషాల్లో పదిసార్లు మొబైల్ కేసి చూసే అభిమానులు ఏమైపోవాలి? కోహ్లీ విదేశాల్లో క్రికెట్ ఆడుతుంటే వేల సంఖ్యలో టికెట్లు అమ్ముడుపోతాయి అంటే అర్థం చేసుకోవచ్చు అతడి బ్రాండ్ ఇమేజ్ ఎలా ఉందో. ఇంగ్లాండ్ ఇండియా టెస్ట్ సిరీస్ జరుగుతున్న సందర్భంగా ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ ఇలా చెప్పుకొచ్చాడు. కోహ్లీ పోరాట తత్వాన్ని తాను ఎంతో ఇష్టపడతానని, గెలుపు కోసం అతడు పడే తపనను భారత జట్టులో ఇక చూడలేమని, పద్దెనిమిదవ నెంబర్ జెర్సీ మైదానంలో చూడలేకపోవడం ఇబ్బందిగా ఉంటుందని, సుదీర్ఘ కాలం భారత జట్టులో మేటి ఆటగాడిగా అతడు కొనసాగాడు. టెస్టులో ఇకపై తనతో ఆడలేకపోవడాన్ని విచారంగా ఉందని, అతడు రిటైర్మెంట్ ప్రకటించినప్పుడు తను సందేశం పంపానని, విరాట్ కోహ్లీతో క్రికెట్ ఆడడం ఎంతో ఆస్వాదిస్తానని బెన్ స్టోక్స్ చెప్పుకొచ్చాడు.